తయారు చేసే విధానము. కావాల్సిన పదార్థములు: ఒక గ్లాసు పెసరపప్పు, గ్లాసున్నర పంచదార వేయగలరు. మెత్త పప్పు మెత్తగా ఉడకబెట్టి గ్లాసున్నర పంచదార వేయవలెను. పప్పు మెత్తగా ఉడికిన తర్వాత గ్లాసున్నర పంచదార వేయాలి. అది ఉండ అయ్యే వరకు ఉడికించవలెను. ఆ ఉడికిపోయిన దానిలో ఆ పూరణంలో ఒక అరడజను యాలకి చితకట్టి పొడి వేయవలెను. కొద్ది కొద్దిగా కొంచెం అందులో కొంచెం పంచదార సాల్ట్ వేసి కొంచెం కొంచెం నీళ్లు పోసి ఉడికించవలెను. గ్లాసున్నర పెసరపప్పుకి గ్లాసున్నర పంచదార, గ్లాసు పప్పుకి గ్లాసున్నర పంచదార వేసి అది ఉండ అయ్యే వరకు ఉడకబెట్టవలెను. అది అయిపోయింది. ఇప్పుడు గ్లాసున్నర మైదాపిండి తీసుకుని గ్లా
ఉడి
చెంచా రెండు స్పూన్లు పంచదార, కొద్దిగా సాల్ట్ వేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసి ఉడకబెట్టి మెత్తగా కలుపుకోవాలను. కలుపుకుని దాంట్లో కొద్దిగా నూనె పోసి రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు పంచదార వేసాం కదా, అది ఉండయ్యే వరకు ఒక అరగంట సేపు ఉడికించాలి. శనగపప్పుతో అందరూ చేసుకుంటారు, కానీ పెసరపప్పుతో చేసుకోవడమే ప్రత్యేకత. పెసరపప్పు బొబ్బట్టు చాలా స్మూత్గా ఉంటుంది, పిల్లలు బాగా ఇష్టపడి తింటారు. ఉడికించ ఉండపాకం వచ్చింది. అది ఒక అరగంట సేపు చల్లారాక చిన్న చిన్న ఉండలు కట్టుకుని మైదా పిండి పూరి ఇలాగా చిన్న చిన్న ఉండలు చేసుకుని అది వాటిని అరచేతి మీద నూనె రాసుకుని ఇలాగా పలచగా పెట్టి పట్టాలి. వచ్చిన తర్వాత ఉండపాకం వచ్చే వరకు ఉడికించాలి. ఉడికించిన పూర్ణాన్ని అరగంట చల్లారబెట్టి ఉండలుగా తయారు చేసుకోవాలి. ఆ తయారు చేసిన ఉండల్ని ముందుగా కలుపుకుని పెట్టుకున్న మైదాలో ఇలా పెట్టుకుని చేసి అందులో ఆ పూరణం పెట్టి ఆ పూరీని నాలుగు పక్కల అతకాలి.
పూర్ణం కై రాకుండా అది కూడా ఇస్తాను.
స్టఫ్ చేసిన దాన్ని రొట్టెల పీట మీద పెట్టి పూరి ఒత్తుకున్నట్టుగా ఒత్తుకోవాలి.
బొబ్బట్టు బొబ్బట్టు లోపల క్యారెట్ అదే కవర్ వేసి దాన్ని పొయ్యి మీద ప్యాన్ పెట్టి నెయ్యితో రెండు పక్కల
ఇప్పుడు చూపించాను చూపించ.
పెనం మీద ఆ ఒత్తిన బొబ్బట్టుని ఆ పెనం మీద కాల్చుకోవాలి. వాసన కమ్మదనం వస్తాయి బొబ్బట్టుకి. నెయ్యి వేసి కాల్చిన బొబ్బట్టు చాలా కమ్మగా ఉంటుంది. గోల్డ్ కలర్ వచ్చే వరకు దాన్ని రెండు పక్కల నెయ్యి రాస్తూ కాల్చాలి. సన్నసగ పొంగుతూ స్మూత్గా ఉంటుంది, తినడానికి చాలా ఇదిగా ఉంటుంది. గోల్డ్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. చాలా కమ్మగా ఉంటుంది తినడానికి. బొబ్బట్టు రెడీ.